రత్నం గారు ప్రైజ్ లార్డ్ అండి. నన్ను రమ్మన్నారంట.
అవునండి పాస్టర్ గారు, నేనే కబురు పెట్టాను, కాసేపు మాట్లాడుకుందామని.
అవునండి, ఎప్పుడు వచ్చారండి?
1 వీక్ అయిందండి వచ్చి. కొబ్బరికాయలు దింపు తీయిస్తున్నాను.
కొన్ని రోజులు ఉంటారా మీరు?
లేదండి, పర్మనెంట్గా వచ్చేసాను. ఇక్కడే సెటిల్ అవుతాను జాన్ గారు.
అదేంటండి, మీకు అక్కడ బిజినెస్లు ఉన్నాయి కదా సిటీలో?
అవన్నీ వదిలేశానండి, సొంతూరులో గడపాలనుకుంటున్నాను, అందుకే వచ్చేసాను. ఇక్కడ నేచర్ చూసారా ఎంత బాగుంటుందో. ఈ పచ్చని చెట్లు, పశువులు, పక్షులు నాకు చాలా ఇష్టం అండి.
నీతి సూర్యుడా, నా స్తుతులకు యోగ్యుడా, ఆరాధించెదను నిన్నే లోకరక్షకుడా, ఆరాధించెదను నిన్నే లోకరక్షకుడా.
నీతి సూర్యుడా, నా స్తుతులకు యోగ్యుడా. నీతి సూర్యుడా, నా స్తుతులకు యోగ్యుడా. ఆరాధించెదను నిన్నే లోకరక్షకుడా.
రత్నం గారు ఏంటి డల్గా కనపడుతున్నారు ఏంటండి, ఏమైందండి?
అవునండి, గడిచిన జీవితం గురించి వెనక్కి తిరిగి చూస్తే అది ఒక చీకటి కాలం. నేను నా కుటుంబానికి ఏం చేశాను, నా పిల్లలకి ఏమి వారసత్వం ఇచ్చాను, నాకు నచ్చిన రీతిగా నేను బ్రతికాను, ఫలితం నా కుటుంబానికి దూరం అయ్యాను. అదే ఆలోచిస్తున్నాను.
మన కోసం కాదండి, మన కుటుంబం కోసం జీవించాలి.
కొన్నిసార్లు కోపం, కొన్నిసార్లు నిర్లక్ష్యం, ఇంకా అనేక లోపాలు నన్ను వెంటాడాయి నా జీవితంలో. కానీ దేవుని కృప మాత్రమే నన్ను నిలబెట్టింది. ఈ రోజు వరకు నన్ను భరించింది ఆ ప్రభువే. నేను ఎంత నిర్లక్ష్యం చేసినా ఆయన నన్ను భరించారండి.
అది నిజం.
అవును, దేవుడు నాకు సమయాన్ని ఇచ్చాడు. నేను కుటుంబానికి అందరికీ ప్రయోజనకరంగా ఉండాలి.
మంచి ఆలోచన. బైబిల్ చెప్తుంది మన జీవితం ఆవిరి వంటిది అని. ఇంతలో ఉండి అంతలో మాయమైపోయి ఆవిరి వంటిదని బైబిల్ కూడా చెప్తుంది. మంచి ఆలోచన అండి.
అవునండి.
మీ చేతులు ఎందరికో ఆశీర్వాదకరంగా ఉండాలండి. మీరు సంపాదించిన దాంట్లో పేదలకు, అనాథలకు ఉపయోగించాలి. అనేకులకు ఉపయోగకరంగా ఉండాలి. ఇది ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం. నిర్గమకాండము 4వ అధ్యాయము 2వ వచనంలో ఏం రాయబడిందంటే, ఇశ్రాయేలు సైన్యాన్ని నడిపిస్తున్నప్పుడు దేవుడు మోషే నీ చేతులు ఏముంది అని అడుగుతాడు. మోషే అంటాడు, కర్ర ప్రభువా అంటాడు. కర్ర ప్రభువా అన్నప్పుడు ఆ కర్రతోటే, ఒక సాధారణమైన కర్ర, మోషే తన చేతితో ఆనుకొని నడిచే కర్ర చేతే దేవుడు అద్భుతాలు చేస్తాడు. తన దగ్గర ఉన్నదాన్నే ప్రభు వాడుకుంటాడు, అద్భుతంగా తన కార్యాలు చేసుకుంటాడు. ఇది గమనించాలి.
వెళ్దామా?
కదండి.
ఇంకేంటండి విశేషాలు?
అయితే ఇక్కడే సెటిల్ అవుతున్నారు అన్నమాట.
అవునండి, చిన్నప్పుడు ఇక్కడ పిల్లకాలువలో ఈత కొట్టిన రోజులు, చెట్టు కొమ్మలెక్కి ఆడుకున్న రోజులు గుర్తొస్తుంటాయి. ఆ జ్ఞాపకాలే నన్ను ఇక్కడికి రప్పించాయి. అవును, భాస్కర్ బిజినెస్ ఏదో పెట్టాడంట, ఏంటది?
సోలార్ సిస్టమ్ అండి.
సోలార్ సిస్టమా? భాస్కర్ను ఒకసారి కలవాలి.
మోషే దాని మీద ఆనుకుని నడిచే కర్రతోటి అద్భుతాలు చేస్తాడు. మోషేని ఎంతగానో నేర్పిస్తాడు దేవుడు. అంటే మన దగ్గర ఉన్నదాన్ని బట్టే ప్రభు వాడుకుంటాడు. నడిచే కర్రతోటి అద్భుతాలు చేస్తాడు. మోషేని ఎంతగానో నేర్పిస్తాడు దేవుడు. అంటే మన దగ్గర ఉన్నదాన్ని బట్టే ప్రభు వాడుకుంటాడు, ఉపయోగించాడు, అద్భుతంగా తన కార్యాలు చేసుకుంటాడు. అది మీరు గమనించాలి.
అవును, నా జీవితం ఇతరుల కోసం ఉపయోగించాలి. లోడు దిగుతున్నట్టుంది. ఈలోపు ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటే బెటర్. హలో భాస్కర్.
అన్నా రండి. ఏంటిది ఇలా అయిపోయారు? చాలా కాలం తర్వాత కలిసాం.
అవును, నువ్వు కూడా చాలా మారిపోయావు.
ఏంటన్నా అంత సింపుల్గా ఉన్నావు? ఆ సూట్ ఏది, ఆ దర్పం ఏది? అంత సింపుల్గా ఉన్నావేంటి?
ఇప్పుడు నా విలువ డబ్బుతో కాదు, ప్రశాంతతలో ఉంది. ఎలా ఉంది బిజినెస్?
చాలా బాగుంది. అంతా ఆయన దయ. ఆయన కృప లేకపోతే ఈరోజు ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదేమో. అంతా ఆయన కృప అన్న. ఈరోజు ఇలా సంతోషంగా ఉన్నానంటే, వ్యాపారం అభివృద్ధి చెందిందంటే ఆయన చూపించినటువంటి కృప. నేను నా కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉన్నాం.
నేను పూర్ పీపుల్కి ఫ్రీ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను. ఆఫీస్ ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
ఆఫీస్కి ఏముందన్నా, ఇక్కడ మనకి పెద్ద బిల్డింగ్ ఉంది. ఇక్కడ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే కన్వీనియంట్గా రూమ్స్ ఉన్నాయి, అరేంజ్ చేద్దాం, పెట్టుకోవచ్చు.
ఓకే.
దానికి మళ్ళీ వేరుగా పే చేయాల్సిన అవసరం ఏం లేదు.
Okay, thank you Bhaskar.
Okay అన్నా.
హలో సింగ్, చెప్పు.
ప్రవీణ్ సార్ మిమ్మల్ని కలవాలంటున్నారు.
ప్రవీణ్ గారు వచ్చారా? ఎక్కడున్నారు ఇప్పుడు?
ప్రవీణ్ సార్ రిలాక్స్ అవ్వడానికి గోదావరి గట్టుకు వెళ్ళారు.
రత్నం.
హలో ప్రవీణ్, బాగున్నావా?
హలో. బాగున్నాను.
కూర్చో.
పిల్లలు ఎలా ఉన్నారు?
అంతా బాగున్నారు.
బిజినెస్ పెట్టినప్పటి నుంచి కనిపించడం మానేసావు.
అవును.
ఏదో సర్వీస్ సెంటర్ పెట్టావని విన్నాను.
అవును, స్టార్ట్ చేశాను.
నువ్వు పిచ్చోడు రత్నం.
ఎందుకని?
నువ్వు డబ్బంతా వేస్ట్ చేస్తున్నావు. కష్టాన్ని నీ భుజాన్ని వేసుకుంటున్నావు. ఆలోచించు.
నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకోగలిగితే చేసుకో ప్రవీణ్. ఎందుకంటే ఇప్పటి వరకు నా ఇష్టానుసారంగా నేను జీవించాను. అయితే ఇక నుంచి దేవుని చిత్తానుసారంగా జీవించాలనుకుంటున్నాను. మన కష్టాలు మన భుజం మీద మోయడం అంటే ఏంటంటే మన సిలువను మనం మోసుకున్నట్టే.
అంటే నాకు అర్థం కావట్లేదు.
మత్తయి సువార్త 16వ అధ్యాయం 24లో ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. కాబట్టి నాకు అది కష్టమైనా పర్వాలేదు.
నువ్వు వెరివాళ్లా ఉన్నావు.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న తనకు దేవుని శక్తి అని 1 కొరింథీ 1:18లో వ్రాయబడి ఉంది.
ఒక్కసారి ఆలోచించు రత్నం.
ముందు నీ మాట విని బిజినెస్ చేసినా దేవుని చిత్తం అది కాదు అని అర్థమైంది. ఇప్పుడు దేవుని మాట వింటున్నాను.
సరే, నీ ఇష్టం.
ఏసే నా ప్రాణము, ఏసే నా ధ్యానము, ఏసే నా మార్గము, ఏసే నా సత్యము, ఏసే నా ప్రాణము, ఏసే నా ధ్యానము, ఏసే నా మార్గము, ఏసే నా సత్యము.
యేసయ్యతో నా స్నేహము, యేసయ్యతో సంతోషము, యేసయ్యతో నా జ్ఞానము, యేసయ్యతో నా.
హలో ప్రవీణ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఎక్కడా? రేపు ఒకసారి మాట్లాడుకుందాం రండి షాప్కి.
సరే, వస్తాను.
మీరు సీరియస్గా వెళ్ళిపోయారని చెప్పాడు రత్నమన్న.
ఏదో సోషల్ సర్వీసు, దేవుని సేవ అంటున్నాడు. బిజినెస్ వదులుకోవటం ఎందుకు? బిజినెస్ చేసుకుంటూ సేవ చేయొచ్చు కదా.
ప్రవీణ్ చూడు, రత్నం పాత జీవితాన్ని విడిచిపెట్టి ఆత్మీయ జీవితాన్ని గడుపుతున్నాడు. ఆయన ప్రతిరోజు అందరి గురించి ప్రార్థన చేస్తాడు. ప్రత్యేకంగా ఆయన ఆత్మీయ జీవితం గడుపుతున్నాడు.
దానివల్ల లాభం ఏంటి?
సంపాదన కంటే సేవే శ్రేష్టమైందని భావించాడు. ఇప్పుడు ఆయన ఎంత ప్రశాంతంగా ఉన్నాడో తెలుసా? ఒకసారి ఆయన వైపు నుంచి కూడా ఆలోచించు.
అయితే తను చేసే పని డిస్టర్బ్ చేయడం ఎందుకు? మనిషిలో మార్పు రావాలి, అది అతనిలో వచ్చింది. తన మనసు మారింది, మారిన మనసు పాడు చేయొద్దు.
అర్థం చేసుకున్నావు, అది చాలు. ఆయన శాంతి డబ్బులో కాదు, సేవలో ఉంది. ఇది ఆయన మారిన మనసు చూస్తే అర్థమవుతుంది.
ఓకే భాస్కర్, వెళ్తాను.
నేను వెళ్తాను.
ఏసే నా బలము, ఏసే నా భాగ్యము, ఏసే నా ధైర్యము, ఏసే నా ధనము, ఏసే నా బలము, ఏసే నా భాగ్యము, ఏసే నా ధైర్యము, ఏసే నా ధనము.
యేసయ్యతో నా బంధము, యేసయ్యతో అనుబంధము, యేసయ్యతో నా పయనము, పరలోకమే నా గమ్యము.
ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా.
ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా.